శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి జనవరి పద్నాలుగవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. మీకు ఈ విషయం తెలిస్తే గనక మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే మేషరాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, అలాగే ఈ మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ మేషరాశి వారు పొందుకుంటున్నారో ఆ వివరాలు కూడా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇకపోతే మేషరాశి వారి అనేది రాశిలలోనే మొట్టమొదటిది. ఈ రాశి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనము చూసుకున్నట్లయితే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశికి అగ్నితత్వంలో పోలుస్తారు. కనుక ఈ రాశి వారు బగబగ మండే తత్వంలో ఉంటారు. వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది. పౌరుషం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ కొన్ని సందర్భంలో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ లక్షణ కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా తెచ్చుకుంటారు. కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది మీకు అస్సలు ఉండదు. మీరు ఆలోచన కావచ్చు, వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకు వస్తాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతో కొన్ని సాధించగలుగుతారు. అలాగే చురుకుదనంతో నూతన మద్దతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ మేషరాశి క్షత్రియ రాశి కాబట్టి ఈ రాశి వారు పురుష అహంకారంతో శక్తివంతుడిగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగానే అనిపి చెప్పుకోవచ్చు. కార్యసాధన లక్షణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా వీరిలో ఉంటుంది. వీళ్ళు మా మాటలు నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు వీరు దేనికైనా సిద్ధపడతారని చెప్పుకోవచ్చు. ఈ విధానంగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఇలా ఉంటుంది. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ మేషరాశి వారికి అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు బాల్యంలో స్నేహితులు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తాయి.
కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితుల మార్ మాత్రం వెనుకంజ వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలని మంచి లక్షణం కలిగి ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే గనక వీరు బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. మీరు ఎదురుపై ఎదురుకుంటూ చూసుకునే మరెందరో ఉంటారు. ఓర్వలేకుండా ఉండేవారు. ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే కూడా చూసి ఓర్వలేని వాళ్ళు మీ నుండి డబ్బుని ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి. అలాగే ఆస్తి కోసం ఎదురు చూసేవారు కుట్రలు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ మేషరాశిపై చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన కుట్ర సాధించే అవకాశాలు ఉంటాయి. వీళ్ళ పట్ల మేషరాశి వారికి ఆసక్తి ఉంటుంది. న్యాయం కోసం యంత్ర సంబంధిత అభివృద్ధి, వ్యాపారులు, అలాగే క్రీడలు, సాంకేతిక ఎటువంటి రంగాల్లో ఎక్కువగా రాణించగలుగుతారు మేషరాశి వారు. అయితే ముఖ్యంగా ఈ అంశంలోకి వస్తే గనక మేషరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు ద్వారా మానసిక శోభకు గురైన పరిస్థితులు మరెన్నో ఉన్నాయి. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతగానో మీకు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా మీరు చేసిన తప్పులు, నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి సమయం కూడా వచ్చింది. అలాగే నీ గురించి బయటకు బాగానే మాట్లాడుతూ మీ ముందు బాగానే ఉంటూ మీ వెనకాల మాత్రం మీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. కనుక అందరినీ కూడా ఇట్టే నమ్మి వారి యొక్క స్వభావాన్ని మీరు గ పూర్తిగా గుర్తించరు. వారు ఎలాంటి వారు, ఎలా ఉంటారు అనేది మీరు తొందరగా పాటు నిర్ణయాలు కూడా తీసుకుంటారు. కనుక మీ యొక్క శ్రేయోభిలాషులు, అలాగే మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు పూర్తిగా గమనించాలి. పోతే ఇక ముందుకు మీ యొక్క జీవితంలో మాత్రం అద్భుత అద్భుతమైన ఫలితాల కోసం అయితే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అయితే మీ జీవితంలో ఎప్పుడూ కష్టాలు ఉంటాయని మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ విషయాన్ని మర్చిపోకుండా మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అతిపెద్ద శుభవార్తలు అయితే మీరు జనవరి పద్నాలుగు అలాగే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరగబోయేది మీకు ఖచ్చితంగా ఇదే.
అయితే ఈ మేషరాశి వారికి మిమ్మల్ని అవమానపరిచిన వాళ్ళు అవమానపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ వెనక గోతులు తవ్విన వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ సమయంలో వారు చేసిన తప్పేంటో తెలుసుకొని మిమ్మల్ని క్షమాపణలు అడిగే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ మేషరాశి వారి జాతకులకు సంబంధించిన మీ జీవితంలో మీకు ఏదైనా బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కరికి వారి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి కెరియర్లో చాలా చక్కగా సెటిల్ అవ్వాలని, మరి కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలని, రోజు రోజుకి అభివృద్ధి చెందాలని, ఇంకా మరికొంతమందికి అయితే మంచి విదేశీ అవకాశాలు రావాలని, విదేశాల్లో స్థిరపడాలని, ఈ విధానంగా ప్రతి ఒక్కరికి కోరిక అనేది ఉంటుంది. మరి కొంతమందికి వివాహం జరగాలని, అలాగే వివాహం జరిగిన వారికి వారి భాగస్వామి వారిని అర్థం చేసుకోవాలని, అలాగే కుటుంబ బంధాలు మెరుగుపడాలని, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కారణంగా దూరంగా ఉన్నటువంటి వారు కలవాలని, బంధువులు మిత్రులు ఎవరైతే వీరికి దూరం అయ్యారో వారిని కలుసుకోవాలని, ఇటువంటి ప్రతి ఒక్క కోరిక అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మీ జీవితంలో మీరు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్త అయితే మీ జనవరి పద్నాలుగు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఇక మీకు ఆ రోజు మీ జీవితానికి సంబంధించిన ఒక కీలకమైన పరిమాణాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. అంటే ఒక కీలకమైన మార్పు అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. ఈ మేషరాశి వారు మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన విషయాన్ని, ఒక శుభవార్త అనేది మీరు వింటారు. ఉద్యోగాలకి మంచి అవకాశాలు వారికి ముందుకు రావచ్చు. అలాగే ఉద్యోగస్తులకు ఉన్న వారికి ప్రమోషన్స్కి సంబంధించినటువంటి శుభవార్త అనే అవకాశాలు కావచ్చు. అలాగే ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి దానికి సంబంధించిన శుభవార్త రావచ్చు. అలాగే వ్యాపార అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా అటువంటి అవకాశం అనేది మీ తలుపు తట్టవచ్చును. అలాగే ఈ మేషరాశి వారి జాతకంలో వ్యాపారానికి విస్తరించడానికి మీరు డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీకు ఆ రోజు దానికి సంబంధించిన కొన్ని శుభవార్త అయితే వినబోతారు. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో జనవరి పద్నాలుగున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఇలాంటి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. కనుక ఈ వీడియో మిస్ కాకుండా అందరూ చూడండి.